కంటకురాలయుండి పెండ్లి అయిన స్త్రీ. పెండ్లి అయిన స్త్రీ చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా మంచిగా జీవించాలి, భర్తకు బహు నమ్మకంగా జీవించాలి. కంటకురాలు అని అంటే భర్తకు అవిధేయతగా జీవించిన స్త్రీ. ఈ మాట నేను చెబుతూ ఉంటే మన మనసులు పోతీఫరు భార్య మీదకి వెళ్తాయి. పోతీఫరు భార్యకు భర్త లేడా? భర్త ఉన్నాడు. కానీ ఆ ఆస్థానంలో అందము కలిగిన యవనస్తుడైన యోసేపును చూచింది. నా ఆస్థానంలో ఇంత మంచి యవనస్తుడున్నాడు అని దేవునికి స్తోత్రాలు చెల్లించడానికి బదులుగా పోతీఫరు లేనప్పుడు ఆమె యోసేపును చెరపాలని ప్రయత్నం చేసింది. ఆమెకు పెళ్లి కాలేదా? ఇప్పుడే చెప్పాను. పోతీఫరు తన యొక్క భర్త కంటకురాలయుండి పెండ్లి అయిన స్త్రీ జాగ్రత్తగా వినాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ రీతిగా జీవించడం ద్వారా కుటుంబానికి ఆశీర్వాదం ఉండదు. నా ప్రియ బిడ్డలారా, నేను పదే పదే చెప్తున్నాను, కుటుంబంలో స్త్రీ కానీ పురుషుడు కానీ ఒకరికొకరు నమ్మకంగా జీవించాలి. పెండ్లి అయిన తరువాత నీ శరీరం మీద నీ భర్తకు నీ భార్యకే అధికారం ఉంటుంది. కంటకురాలుగా ఉండవద్దు అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. యజమానురాలికి హక్కుదారురాలైన దాసి, నాలుగవ వర్గం, మోయలేనివి. కనుక ఇక్కడ మనం చదువుతున్నప్పుడే మనకు అర్థమైపోతుంది, యజమానురాలికి హక్కుదారురాలైన దాసి ఎవరు? ఆ దాసి హాగరు. హాగరు శారమ్మ యొక్క స్థానం కొట్టేయాలని ప్రయత్నం చేసింది. అబ్రహాము ఆమెతో పాపం చేశాడు. అబ్రహాం చేయకుండా ఉండవలసి ఉంది, కానీ అబ్రహాము చేశాడు. ప్రియులరా, అబ్రహాము చేశాడు. ఆమె గర్భవతి అయింది, ప్రసవించింది. ఎంత నష్టాన్ని తెచ్చింది అని అంటే, ఆమె ఒక కొడుకును కంది. ఆ కొడుకు పేరు ఇష్మాయేలు. ఇష్మాయేలే ఈనాడు అరబ్బు జాతికి మూల పురుషుడు. ఇశ్రాయేలు ప్రజలకు ఈనాడు శత్రువర్గం ఒకటి లేచింది అని అంటే అలనాడు కంటకు రాలైన పెండ్లైన స్త్రీ, యజమానురాలికి హక్కుదారురాలైన దాసి. హాగరు చేసిన పని ప్రపంచానికి నష్టాన్ని తెచ్చింది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆదికాండం 18వ అధ్యాయం చదివితే మనకు ఈ సత్యం తెలుస్తుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.
ఒక తండ్రిగా దావీదు గారు మందిరాన్ని కడదాం అనుకున్నారు, దేవుడు వద్దన్నారు. కానీ దావీదు గారు చేసిన పని ఏంటిది మీరు గమనించండి. ఒక తండ్రిగా మందిరానికి కావాల్సిందంతా సమకూర్చి దావీదు గారికి నేర్పించింది ఏంటిది? అన్నీ రెడీగా ఉన్నాయి. అన్నిటికంటే ముందు సొలొమోనా నువ్వు నేర్చుకోవాల్సింది దేవుణ్ణి వెతకాలి, దేవుడికి అవిధేయుడిగా నువ్వు జీవించకూడదు అనేది నేర్పించారు. ఈరోజు నీ నా జీవితాలు కూడా బిడ్డలుగా మనం తండ్రి దగ్గర గమనించాలి. ఇంత కష్టం తండ్రి పడేది ఎందుకు? ఇంతగా మనం అడిగిన దాంట్లో మనము ఏదో ఒక 10,000 ఏమైనా అడిగితే మన తండ్రి ఏదో ఒక రీతిలో ఒక 2,000దైనా 3,000దైనా మనకు కొనిస్తారు. ఎందుకు? ఆయన ఎంతో త్యాగం దాని వెనుక ఉంటుంది, మనల్ని ప్రోత్సహిస్తుంటారు. నువ్వు ఇది చదవాలరా, ఇది చెయ్యాలరా అంటే అర్థం ఏంటిది? ఆయన వెళ్ళిన కఠినమైన మార్గంలో, మనం వెళ్ళకూడదని ఆయన ప్రోత్సహిస్తుంటారు. మన జీవితాలు ఆ తండ్రికి విలువ ఉందా కదా? ఆ విలువ ఉందా మన జీవితాలు? నేను చెప్పే మాట మీరు ఆలోచించండి. మన జీవితాల విలువ లేదు. తండ్రి లేనప్పుడు ఆ విలువ మన జీవితాల్లో తెలుస్తుంది. కాబట్టి ఈరోజు మీరు గమనిస్తే ఒక తండ్రిలో ఉన్న లక్షణం మనం బిడ్డలుగా తెలుసుకోవాలి. ఆయన ప్రేమించే తండ్రి, ఆయన ప్రోత్సహించే తండ్రి. ఆయన ప్రోత్సాహన మాటల్లో కనపడదు. నేను కూడా ఎన్నో మార్లు ఏంటిది ఎప్పుడు డాడీ ఇంత కష్టపడుతున్నా పొగడరే అని అనుకుంటాను. నో, ఆయనకి తెలుసు. ఆయన పొగిడితే మనం నెత్తికెక్కేస్తామని ఆయనకు తెలుసు కాబట్టి ఆయన పొగడరు. ఆయన నిశ్శబ్దం వెనుకనే పొగడతా ఉంది అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఒక తండ్రిలో ప్రేమ ఉంది, ఒక తండ్రి ప్రోత్సహించేవారు అనేది గమనించాలి.